Hi friends, welcome to my channel. First time మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు నేనున్నాను ఒక స్పెషల్ స్పెషల్ ప్లేస్లో. ఇక్కడికి వస్తాను అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడు నేమ్ వింటమే తప్పించి ఆ ప్లేస్ చూస్తానని కూడా అనుకోలేదు. ఆ ప్లేస్ ఏంటి, అక్కడ విశేషాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో నాతో పాటు మీరు కూడా ఫాలో అవ్వండి, అక్కడ విశేషాలు అన్నీ కూడా తెలుసుకోండి. నేను విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసి తమిళనాడులో ఉంది. చాలా famous place and very very beautiful place. So చూపించబోతున్నాను నేను ఎక్కడికి వచ్చి. త్రివేణి సంగమం Kanyakumari లో ఉంది. మూడు సముద్రాలు కలిసే చోటు, మాటల్లో చెప్పలేను నా హ్యాపీనెస్. అటు bayofbengal మధ్యలో indianocean, అటు arabiansea, మూడు వాటర్ కలర్స్ వేరు. బట్ ఆ కలుస్తున్న ఆ పాయింట్ చూసి అసలు నేనైతే అలా స్టాచ్యూ అయిపోయాను. నేనైతే నా మైండ్లో ఒక సాంగ్ కూడా వచ్చింది, ఆంధ్రా సే who May తూ Kanyakumari, హమ్ దోనో ఆజ్ ఏక్ he place మే థా, తీనో సముందర్ త్రివేణి సంగం, ये మెమరీ మేరే మన్ మే హమేషా రఖ్ దూంగి. ప్రతి వాళ్ళకు కూడా విజిట్ చేయడానికి ఒక బకెట్ ఆఫ్ లిస్ట్ ఉంటుందండి, ఈ ప్లేసెస్ చూడాలి అని చెప్పి. నాకు కూడా అలాగే Kanyakumari one of the place visit చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఫైనల్లీ అది నేను ఈరోజు చూసాను. నేను ఈ మెమరీ నా మనసులో ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది అని చెప్పి వెరైటీగా హిందీలో పాట పాడాను నేను. నాకు అనిపించింది ఆ అనుభూతి ఏదైతే ఉందో లైన్స్గా రాసుకుని పాడాను. అలహాబాద్లో మూడు నదులు కలిసే చోట త్రివేణి సంగమం అక్కడ చూసా నేను. బట్ మూడు సముద్రాలు కలిసే చోటు నేను ఇప్పుడే చూస్తున్నా నేను. Bay of Bengal, Indian Ocean and Arabian Sea. అక్కడ లాంగ్ షాట్లో ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుంది కదా, అది thiruvaalavaru విగ్రహం. వన్ థర్టీ త్రీ ఫీట్ ఉంటుంది దాని హైట్. అండ్ అక్కడికి వెళ్ళాలంటే మనం పడవలో వెళ్తాము. అక్కడ సెంటర్కి వెళ్ళి దగ్గర నుంచి కూడా చూడొచ్చు. ఇక్కడ మరొక విశేషం చెప్పాలి, Kanyakumari పర్యటనలో ముందుగా చెప్పుకోవాల్సింది vivekananda రాక్ మెమోరియల్. ఇది వచ్చేసి పన్నెండు అడుగుల ఎత్తుతో ఉండే vivekananda డి కాంస్య విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. మనం లోపలికి వెళ్ళి చూస్తాము, పడవలో వెళ్ళి vivekananda డి కాంస్య విగ్రహాన్ని దగ్గర నుంచి చూస్తాము. బట్ అక్కడ కెమెరాస్ are not allowed. Kanyakumari చివరి సరిహద్దును indirapoint అని పిలుస్తారు. ఈ ప్రదేశాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. మరొక విశేషం చూపించిపోతున్నాను, సన్సెట్ పాయింట్. వెళ్ళిన టూరిస్ట్ అందరూ కూడా arabiansea వైపు నుంచి అద్భుతమైన సూర్యాస్తమాయాన్ని చూస్తారు. అసలు అలా చూస్తూ ఉండిపోయాను నేను. మామూలుగా సన్ రైజ్ చూస్తూ ఉంటాము, బట్ సన్సెట్ పాయింట్ అంత అద్భుతమైన ప్లేస్ నుంచి చూడటం అనేది నిజంగా అండి అసలు ఒక మరపురాని రోజు. It's a memorable memorable day for me. Bay of Bengal వైపు నుంచి సన్ రైజ్ చూస్తాము, అది ఇంకా బాగుంటుంది. సో బే ఆఫ్ బెంగాల్లో సన్ రైజ్ పాయింట్, అరేబియన్ సీలో సన్సెట్ పాయింట్, ఈ రెండు కూడా Kanyakumari విజిట్ చేసే టూరిస్ట్ అందరికీ కూడా చాలా అట్రాక్ట్ చేసే ప్లేసెస్. ఈ సన్సెట్ పాయింట్ పౌర్ణమి రోజు ఇంకా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఆ రోజు మూన్ రైజ్ కూడా చూస్తామంట. సో ఎట్ ఏ టైమ్ రెండు చూడటం అనేది ఇక్కడే సాధ్యమవుతుంది. ఇక్కడికి వచ్చిన టూరిస్ట్ అందరూ కూడా Kanyakumari అమ్మవారి దర్శనం చేసుకుంటారు. లేడీస్ అండ్ జెంట్స్ కూడా ట్రెడిషనల్ వేర్లో వెళ్ళాలి. Kanyakumari ప్లేస్ని విజిట్ చేయాలంటే బెస్ట్ టైం వచ్చేసి అక్టోబర్ నుంచి మార్చ్ మిడిల్లో వెళ్తే వెదర్ అంతా కూడా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది, కూల్ కూల్గా. నాకైతే చాలా విశేషంగా అనిపించింది. అక్కడ భారతదేశం యొక్క last point, last point of South India చూడటం అనేది indirapoint. ఒకటా రెండా ఎన్ని విశేషాలు ఉన్నాయండి Kanyakumari లో. Triveni Sangam, Bay of Bengal, Indian Ocean, Arabian Sea మూడు కలిసే పాయింట్. నెక్స్ట్ వచ్చేసి vivekananda రాక్ మెమోరియల్, thiruvaalavaru విగ్రహం వద్దకు వెళ్ళే ఫెర్రీ జర్నీ అండి. అసలు అది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Then Kanyakumari temple, ప్రతిదీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ థ్రిల్లింగ్గా ఎగ్జైటింగ్గా ఉంటుంది. మనం చూస్తున్నప్పుడు ఈ ప్లేసెస్ అన్నీ కూడా ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళకైతే అసలు నాకైతే వేరే ప్రపంచంలోకే వెళ్ళిపోయాను అనిపించింది. ఆ డే అంతా కూడా Kanyakumari ట్రిప్ అనేది నిజంగా ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయాల్సిన ప్లేస్, ప్రతి ఒక్కరికి కూడా అదొక మంచి గొప్ప మెమరీగా ఉండిపోతుంది. సో ఇదండి Kanyakumari లో విశేషాలన్నీ కూడా. మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ తోటి మీ ముందుకి వస్తాను. మీ అమృత గారపాటి.